కొమరోలు నుండి హైదరాబాద్ కు వెళ్లాలంటే గిద్దలూరు ఆర్టీసీ వారు నూతన బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారని, అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని గిద్దలూరు ఆర్టీసీ డిపో మేనేజర్ చంద్రశేఖర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల ప్రజలకు గిద్దలూరు ఆర్టీసీ డిపో మేనేజర్ చంద్రశేఖర్ శుభవార్త తెలిపారు. గత 15 సంవత్సరాలకు పైగా హైదరాబాద్ కు వెళ్లడానికి కొమరోలు మండల ప్రజలకు ఆర్టీసీ బస్సు లేక తీవ్ర అవస్థలు పడ్డారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను నమ్ముకుని ప్రయాణాలు సాగించారు. అనేక మంది ప్రజాప్రతినిధులు, ప్రజలు కోరిన మేరకు గిద్దలూరు ఆర్టీసీ డిపో వారు తిరిగి సోమవారం రాత్రి నుండి నూతన బస్ సర్వీస్ ప్రారంభించారు. ఈ బస్సు ప్రతిరోజు రాత్రి 8 గంటలకు గిద్దలూరు నుండి రాజుపాలెం, ఎడమకల్లు మీదుగా కొమరోలుకు 8:45 చేరుకుంటుందని, తిరిగి ఇక్కడి నుంచి 9 గంటలకు బయలుదేరి నల్లగుంట్ల, తాటిచెర్ల మోటు, బేస్తవారిపేట, కంభం, కుంట మీదుగా సాగర్ నుండి హైదరాబాద్ కు వెళ్తుందని, ఉదయం 5 గంటలకే హైదరాబాద్ చేరుకుంటుందని ఆర్టీసీ డిపో మేనేజర్ చంద్రశేఖర్ తెలిపారు. బస్సుకు ఆన్లైన్ బుకింగ్ ఉందని, కొమరోలులో కూడా బుకింగ్ సెంటర్ ని ఏర్పాటు చేస్తామని అన్నారు. ఇలా ఉండగా 5 సంవత్సరాలుగా కొమరోలు నుండి హైదరాబాద్ వెళ్లే ప్రయాణికుల వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ వారు విపరీతంగా డబ్బులు వసూలు చేసి ఇబ్బందులకు గురి చేశారని, పండుగల సమయంలో రెండింతలు ఛార్జీలు తీసుకున్నారని, ఇప్పుడు ఆర్టీసీ వారు బస్సు పెట్టడంతో తక్కువ ధరకే హైదరాబాద్ వెళ్లవచ్చని, పండుగల సమయంలో కూడా సాధారణ టికెట్ తీసుకుంటారు కాబట్టి ప్రయాణికులకు ఇది ఒక మంచి సర్వీస్ అని మండల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ప్రజలకు పూర్తి స్థాయిలో బస్సు గురించి అవగాహన కలిగేదానికి సమయం పడుతుందని, అంతవరకు ఆర్టీసీ డిపో వారు బస్సును మాత్రం నడుపుతూనే ఉండాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు.